నేను ఎప్పుడు లైవ్లోకి రాను, ఈరోజు రావాల్సి వచ్చింది.
పల్లవి ప్రశాంత్ని తీవ్రంగా విమర్శిస్తున్న పోలీసులు, మీడియా వారు. అయితే ఇక్కడ విన్నర్ హౌస్ నుండి బయటికి వచ్చాక మీడియా వాళ్ళు తన ఇంటర్వ్యూ కోసం ఎగబడుతూ ఉండగా ఇప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వడం అవ్వదు అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇదే విషయంపై యాంకర్ శివ అయితే రియాక్ట్ అవుతూ వచ్చారు. తను ఎదుర్కొన్న విషయంపై పల్లవి ప్రశాంత్ కోసం పద్దెనిమిది గంటలు బిగ్ బాస్ గేట్ బయట అయితే వెయిట్ చేశాము. అప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వండి అని అడిగితే ఇప్పుడు నేను ఇవ్వలేను, దయచేసి నన్ను క్షమించండి, ఎందుకంటే ఇంత ట్రాఫిక్ ఇంత ఇది నేను చాలా అలసిపోయాను, ఇంటికి వస్తే తప్పకుండా ఇస్తానని చెప్తే ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటి బయట ఎనిమిది గంటల పాటు వెయిట్ చేస్తే నేను ఇంటర్వ్యూ ఇవ్వను, ఏమి ఇవ్వను, దొబ్బే అని అన్నాడు. అసలు ఇలా ప్రవర్తిస్తున్న పల్లవి ప్రశాంత్ హౌస్ లోపల ఎందుకు ఇలా లేడు? అయినా తనే కదా వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంటర్వ్యూ ఇస్తానని అంతలా మాటిచ్చాడు. ఆ మాట మీద వెళ్ళినప్పుడు ఆ మాటని ప్రశాంత్ నిలబెట్టుకోలేదు అంటూ తనలో విన్నర్ అయ్యాక మరో యాంగిలే కనిపిస్తుంది అంటూ యాంకర్ శివ అయితే రియాక్ట్ అవుతూ వచ్చారు. అలానే హౌస్ నుండి బయటికి వచ్చాక శివాజీ అందరినీ ఫాలో అవుతున్నప్పటికీ ప్రశాంత్ని కూడా ఫాలో అవ్వడం లేదని, అంటే ప్రశాంత్ నిజ స్వరూపం తెలిసిందా అంటూ యాంకర్ శివ తనదైన రీతిలో అయితే పల్లవి ప్రశాంత్ పై టార్గెట్ చేసి అసలు విషయాలని లాగుతూ ఉన్నారు. మరోవైపు ప్రశాంత్ మాత్రం విన్నరే ఇప్పుడే బయటికి వచ్చాను, నా వెనకాతల నా ఇంట్లోపల ప్రతి ఒక్కరూ దూరిపోతూ ఉన్నారు, ఇంట్లో వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంది, కాస్త టైం తీసుకొని నేనే ఇంటర్వ్యూ ఇస్తాను అంటూ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇద్దరిలో ఎవరిది రైట్ అంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.